చూడండి సోదరులారా, ప్రతి కాడకి పర్ఫెక్ట్ వేలో ఎట్లా పడ్డాయి చూడండి. ఏదైనా మచ్చలు ఉన్నాయా, లీఫ్లు కానీ ఏం లేవు చూడండి. గమనించండి మీరు ఏ విధంగా ఉన్నాయో చూడండి. చూడండి అంతా ఇది అమేజింగ్ అనమాట క్రాప్. చూడండి ఎంత బాగుందో చూడండి, కొమ్మ కొమ్మకి కాడ కాడకి. సో ఈ విధమైన క్రాపింగ్ తీస్తే వస్తున్నాను బాస్, వస్తున్నాను సార్, మిస్టర్ నవీన్ గౌడ. తొందరగా వేరే క్రాప్ వెళ్ళాలి సోదరులారా, టైం లేదు. చూడండి. సో మాలాంటి వాళ్ళు నీ దగ్గర నేర్చుకోవాలప్పా. న్యూట్రీమ్యాక్స్ బాగా వర్కౌట్ అయింది, న్యూట్రీమ్యాక్స్ బాగా వర్కౌట్ అయింది. చాలామందికి ఫ్లవర్స్ లేవు, ఫ్లవర్స్ నీ పుణ్యాన్ని అందరికి వచ్చినాయి. నువ్వు ఎవరెవరికైతే అది చెప్పా ఇచ్చావో అందరు బాగుపడ్డారు ఈ సంవత్సరం. చూసావా, రైతు కూడా చాలామందిని కాపాడుతున్నాడు. అంటే మీలాంటి ప్రయోగాలు కొన్ని వందల మందిని కాపాడుతున్నాయి. చూడండి సార్ ఫ్రూటింగ్ చూడండి. సో న్యూట్రీమ్యాక్స్ కాకుండా చాలా రకాల మందులు ఏంటంటే ఈ రైతు గారు ప్రయోగాలు చేశారు సోదరులారా, చాలా అద్భుతంగా పనిచేసింది. ఇతను చేసిన తర్వాత రిజల్ట్ చూసి అందరికీ చేయమని చెప్పామన్నమాట మేము. అంతేగా, రైతు చేసి సక్సెస్ అయితేనే మనం నలుగురు చెప్తాం, అలా కాకుండా మొత్తం ఇది ఒకటి చెప్పకూడదు రైతులకి. Thank okay, ఫైన్గా బాగుంది బాబు, అంత ఓకేనా? క్రాప్ బాగానే ఉంది, అంత బాగా వచ్చింది. ఒక్క ఒక్క నిమిషం అంతే, ఏమి నేను ఎక్కువ చేయను నేనేమన్నా. సో క్రాప్ ఓవరాల్ బాగా వచ్చింది, క్రాప్ బాగా వచ్చింది సోదరులారా చూడండి, అమేజింగ్ క్రాప్ సోదరులారా. క్రాప్ అంతా లిమిటెడ్, సో అంతా ఆల్ రైట్, గమనించండి. సో ఈ విధంగా పంటలు అనేవి తీయాలి సోదరులారా, గుర్తుపెట్టుకోండి. పర్ఫెక్ట్ ఫైవ్ ఇయర్స్ మొక్కలు అనమాట, చాలా బాగా వచ్చింది. Client name is Mister Naveen Gowda. It's amazing crop.
పర్ఫెక్ట్ ఫ్రూటింగ్, ఏం ప్రాబ్లం లేదు చూడొచ్చు మీరు, చూడొచ్చు ఎటువంటి ఇష్యూ కానీ చూడొచ్చు. కాయ సైజులు కానీ సైజ్ చూడండి, amazing. So perfect, everything is perfect. All right, sizes కానీ uniform sizes. So proper applications, proper nutrients. చూడండి ఎటువంటి కాడలు కానీ కొమ్మలు కానీ ఎంత బాగా ప్రాపర్గా చూడండి సో అలా చాలా బాగుంది. So it's great, great job. He the first pomegranate farmer in this place సోదరులారా, Chikballapur. He is the first farmer. First దానిమ్మలు పెట్టింది వీళ్ళే. క్రాప్ చాలా బాగుంది, ప్లెజెంట్. సో చూడండి సోదరులారా, టెక్నాలజీ తెలుసుకోవాలి, సైన్స్తో పాటు పోవాలి. సో ఈ విధంగా చేస్తేనే దానిమ్మలు అనేవి ఒక యూనిఫామ్లో చూడండి. నేను చెప్పేది ప్రతి వాళ్ళకి చెప్పేది అంటే సైజులు అనేవి యూనిఫామ్ పడాలన్నమాట. చూడండి ప్రతిదీ యూనిఫామ్లో పడ్డాయి, నీట్ క్లీన్, ఎటువంటి ఇష్యూస్ లేవు. చూడొచ్చు మీరు, ఎటువంటి మచ్చలు కానీ ఏమి లేవు చూడండి. పెట్టారా నెంబరు? ఇప్పుడే ఇప్పుడే పెడుతున్నాను సార్, బాయ్. ఇప్పుడే పెడుతున్నాను సార్, బాయ్. చూడండి సార్, Perfect cropping సోదరులారా, చూడొచ్చు మీరు, ఎటువంటి ఇష్యూస్ లేవు. Is a prime customer, మంచి కస్టమర్ అనమాట ఇతను. ఈ కస్టమర్, ఈ రైతు గారు ఏంటంటే మాలాంటి వాళ్ళకు కూడా టీచ్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఆయన ప్రాక్టీసెస్ కానీ, ఆయన చేసే వర్కులు కానీ ఎలా ఉంటాయి, ఆయన చేసే విధానాలు ఎలా ఉన్నాయి, అతను ఎలా షేర్ చేస్తాడు. రైతులు కూడా మాలాంటి వాళ్ళకి షేర్ చేయాలి సోదరులరా. ఎట్లున్నారంటే రైతులు ఇవ్వాలి రేపు ఒక విజిట్ రెండు విజిట్లు తీసుకుని జంప్ అనమాట, గాయబ్. వాళ్ళు ఎటు పోయారు మాది లేదు, మేము ఎటు పోయారు వాళ్ళది లేదనమాట. అట్లా కాదు, రైతు పిలవండి, షేర్ చేసుకోండి, మీరు కూడా మాతో మాట్లాడండి. మాతో మాట్లాడటం వల్ల మీకే ఉపయోగంగా.
ఏదో కమర్షియల్గా వ్యాపారాలు చేయదు సోదరులారా. మీరు చూడండి అంత ఫ్రూటింగ్ కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడండి. సో ఈ విధంగా సోదరులారా చేయాలన్నమాట. It's amazing అనమాట. చూడండి సైజులు ఎంత, ఇది నేను చెప్పేది అదే సైజులు చూడండి, ఒక యూనిఫామ్ ఉన్నాయి చూడండి. కాయ సైజులన్నీ కూడా పైన కింద ఏం కాకుండా చూడండి, ప్రతి కొమ్మకి కాడకి పర్ఫెక్ట్ అనమాట. చూడండి సైజులు కానీ మొక్కలు పెంచుకునే విధానం కానీ ట్రీస్ ఎంత బాగున్నాయి చూడండి. ఇలా హెల్దీ క్రాప్ తీస్తే ఫార్మర్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి సోదరులారా. మీరు గమనించు గమనించండి దయచేసి. సో యాక్చువల్గా ఈ క్రాప్ చూపించొద్దని మా మీద ఫుల్ ప్రెషర్ అనమాట. బట్ స్టిల్ ఏదో కొంతమందిని చూస్తారు. సో చూడొచ్చు సోదరులారా, ఎంత యూనిఫామ్ ఉంది చూడండి సోదరులారా. క్రాప్ ఎంత పెట్టుకోవాలి, దాని ప్రకారం ఎంత ముందుకు పోవాలి చూడొచ్చు మీరు. అంత యూనిఫామ్ అనమాట క్రాప్ అంతా కూడా. ఈ చెట్టు చూడండి సోదరులారా, ఈ చెట్టు కుట్టు చూడండి మీరు, ఎన్ని వందలు ఉన్నాయి చూడండి కాయలు. చూసారా ఎన్ని వందల కాయలు ఉన్నాయి చూడండి మీరు. కాకపోతే ఖచ్చితంగా స్టాండ్ బై అనమాట. అన్నీ నిలబడి ఉన్నాయి చూడండి, ప్రాపర్గా ప్రాపర్గానే నిలబడి ఉన్నాయి. సో ఈ విధంగా వ్యవసాయం అనేది చేయండి సోదరులారా. It's a professional job అనమాట, ప్రొఫెషనల్ ఫార్మర్. చూడండి ఫ్రూట్ స్టెమ్ కానీ కాయలు చెట్లు పడ్డాయి, పర్ఫెక్ట్గా పడ్డాయి చూడండి.